ఇగో నేనైతే పొద్దున పొలానికి నీళ్ళు పెట్టొచ్చేసరికి అయితే మా మరదలను మా తమ్ముడు అయితే వచ్చిర్రు. కనీసానికి ఫోన్ సుత చేయలేదు. అత్తమని చెప్తేనే ఇంటికాడ నన్ను ఉందు. నేను పొలం కాడికి 9ంటికి పోతే వచ్చేసరికి అయితే ఒకటయింది. ఒకటింటి వరకు అయితే మా తమ్ముడు అయితే గురుగుతుండు, నువ్వు చెప్తే ఏం చేస్తావు అక్క అంటుండు. కనీసానికి చెప్తేనే ఇంటికాడ నన్ను ఉండి ఏమన్నా తయారు చేస్తారుగా నువ్వు వచ్చే వరకు అని అంటే, ఆ వచ్చే వరకు అయితే వంట చేసిర్రు ఫ్రెండ్స్. నేను వచ్చే వరకు 2 అయింది టైం. ఇక అమ్మ
అక్క యోగి సైజ్ సరిపోతుందా? ఇది తింటాం.
అంత సైజు సరిపోతుంది అంతే. ఇగో మొత్తం లేకుంటే ఎలుకలు తింటున్నాయి, మన కోతులు కొరుకుతున్నాయి. ఇక నేను ఒక్కదాన్ని బెండకాయలు కోస్తున్నాను పోతుంటే మాత్రం నా ఎంబడివాడు వచ్చారు. రోజు నువ్వే కష్టపడతావా, నేను మేసుతో కొంచెం కోస్తాం పా నీకు సాయంగా నచ్చిర్రు ఫ్రెండ్స్. ఇప్పుడైతే మా తమ్ముడు కాయలు బెండకాయలు నేను మా తమ్ముడు కోస్తున్నాం. మరదలేమో ఒక సొరకాయలు కోస్తున్నది. ఇవాళ కాయలు ఏ పాటి కోస్తారో చూడాలి మరి. బెండకాయలు అయితే కోసినాం ఫ్రెండ్స్, మా తమ్ముడు నేను కలిసి అయితే కోసినాం. ఇగో అంచడు కొంచెం ఎక్కువ అవుతాయి. చెట్లు అయితే చాలా పెద్దగా ఉన్నవి కదా, టైం అయితే పట్టింది. ఎండ అయితే చాలా కొడుతుంది. ఎండకైతే మొత్తం మా తమ్ముడు అయితే పాపం రోజు కాయలు కోసి అలవాట్లేదు కదా, పొలాల మీదకి పోయొచ్చేటోడు. అంగ అయితే తడిసింది, వద్రా అంటే ఇనలేదు. మేమైతే బెండకాయలు కోసుకొని వచ్చి అయితే ఇక్కడ కూర్చున్నాం ఫ్రెండ్స్. ఇవాళనైతే ఘోరంగా కొడుతుంది ఎండ. మౌనిక ఏ పాటు తెంపినవే తోటకూర?
ఇగో ఇక్కడ పెట్టినక్క.
అది అరకిలో తోటకూర సుద్ధ తెంపలే పాపం, దానికి అలవాట్లేదు కదా.
గోంగూర అక్కడ పెట్టినా, సోరకాయలు దొరకలే అక్క, బాగాలేవు.
గోంగూర కోసినావా?
అక్కడ పెట్టిన.
వంకాయలు
వంకాయలు ఇంకా వంకాయల దాకా పోలే. ఇటు డబ్బా కావాలి.
ఇద్దరు అన్న చెల్లెళ్ళు చేశారు ఫ్రెండ్స్ వర్క్.
అన్న చెల్లెలు కలిసి ఉత్త సొరకాయలు ఎన్ని వెళ్ళినాయి సొరకాయలు?
ఇది చూడండి ఫ్రెండ్స్, తెంపిన సొరకాయ
లేవు, ఇంటికి తీసుకొచ్చిరటగా పొద్దుట.
పొద్దున ఒకటే వెళ్ళిందానే. సొరకాయలు అయితే లేవు ఫ్రెండ్స్, ఎందుకంటే ఎలుకలు గడ్డి బాగా అయింది, ఎలుకలు కోతులు అయితే అంగడి చేస్తున్నవి.
కోతులు
ఇక బెండ చెట్లు మస్తు పెద్దగా అయిన బెండకాయలు సుద్ధా కొంచెం ఎక్కువ వెళ్తాయి.
అదో.
ఇప్పుడు నెక్స్ట్ అయితే వంకాయలు కోయాలి. కాయలన్నీ పురుగు.
హాయ్ ఫ్రెండ్స్, వంకాయ కానీ పురుగులు పట్టినాయి ఫ్రెండ్స్. సురాజన్ కొట్టినాం, ఆంత్రికం కొట్టినాం ఫ్రెండ్స్.
ఇదేమి కాయలు వెళ్ళినాయి అతనికి ఏమన్నా అటు కాయలు?
ఒక్కలో ఇద్దరు మందం మాయకు
ఈ కాయలు అసలు పావుకిలో కాయలు సుద్ధ వెళ్ళేటట్లేవు కాదురా.
ఎందుకు వచ్చారే ఇక్కడ బతకలేకుండా హైదరాబాద్ చేతి వాళ్ళ చెట్టు
మొత్తానికే కాయలు లేవు. ఇవి ఏమి చెట్లు ఈ సప్లగా వీకేస్తూనే ఉన్నట్లు ఫస్ట్ నుంచి ఇదే అవుతుంది. ఇది దీంట్లో ఏమి లేవు.
ఇప్పుడు ఎందుకు బావ చెట్లు.
ఏమో తీసి పారేయాలి.
ఎన్నోడు ఇక.
ఈ మొత్తానికే ఆకు వచ్చింది, ఆకు రుబ్బిన మందులు కొట్టినాం.
బర్రెలు తోలుదామంటే మీ అక్కకే ధైర్యం అవుతలేదు. ఈ చెట్లను ఇంకా కాస్తాయి, ఇంకా కాస్తాయి.
గంగలు కాస్తే ఫోన్ చెట్లు చెట్లు
ఈ మొత్తం అవుతలేదు.
కాదురా, మీ అక్క ఏమంటుంది, మా అవ్వగారింటి కాడ తెచ్చిన చెట్లు చూసుకుంటుంటా ఇంకా కాస్తాయి అంటలేదురా.
ఏ కాయ ఇచ్చినప్పుడు చెప్పారు.
బాపల కాదు, బాపల ఇంటికాడ కాస్తలేవా? అట్లా కాస్తాయి కావచ్చు. వర్షాలు కొడితే అసలు ఆషాఢంలో మస్తు వంకాయ లేదు.
కాసే చెట్ల ముఖమేనా ఇది? కాసే ముఖం చెట్ల ముఖం లెక్క ఉన్నదా?
ఇక మొత్తం ఒక్క కాయ సుత మంచిగా లేవు, అన్ని పిందెలే, అన్ని పిందెలే పురుగులు అయినవి
ఈ ఫస్ట్ నుండి కాయ కాయలే.
నువ్వు ఫస్ట్ కాసినప్పుడు తెచ్చి అమ్ముకున్నావు కానీ ఇప్పుడు కాయలేదు అంటున్నావా?
మొన్న.
ఎప్పుడు అమ్ముకోలే, అడుగు మీ అక్కను.
ఎప్పుడు వెళ్ళలేదురా, ఫస్ట్ నుంచి ఇగో ఇవే కాయలు మొత్తం పురుగే.
అయిందా?
2 సార్లు ఆకు రుబ్బిన, ఆ మొన్న గడ్డి సుత కలిసిన.
ఇవి గొడ్డు చెట్లు అవి.
నాకైతే ఇక దీంట్లో కోయబుద్ధి అవుతలేదురా, కోసుకుంటా కోసుకుంటా.
ఇవి గొడ్డు చెట్లా? ఇవి గొడ్డియా? పిందెలు కూడా లేవు వాటికి.